Hello friends అందరికీ, చూడండి మా కొండ జోరే గడ్డ అయితే అడ్డేసింది అనమాట. ఊరికి వెళ్ళడానికి అయితే అవకాశం లేదు. చూడండి, నేనైతే ముందుకు వెళ్ళిపోదాం అంటున్నాను. ముందుకు వెళ్ళిపోయి మేకల నుంచి దాటించాలని అనుకుంటున్నాను. చూడండి, చివరి వరకు చూడండి. ఇంకా స్టార్టింగ్లోనే ఇంత ఉంది, ఇంకా ఒక అరగంట అవుతే కానీ ఇంకా ఎక్కువ అయిపోద్ది. అందుకనేసి ముందుగానే దాటించుకుంటున్నాను. చూడండి, ఒక్కొక్క మేకని పట్టుకుని అలాగే ముందుకు అవతల గట్టుకు అయితే దాటించుకుంటున్నాను. చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలాగుందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూడండి, ఒక్కొక్క మేకను అలాగా అవతల గట్టుకు అయితే పంపిస్తున్నాను, దాటిస్తున్నాను. ఇవతల నుంచి అవతల ఈడ్చుకొని తీసుకెళ్ళిపోతున్నాను. ఇదిగో పడిపోయింది మేకపిల్ల అయితే. పడిపోతే మళ్ళీ తీసి పంపిస్తున్నాను, మళ్ళీ అవతల దాటిస్తున్నాను. చూడండి, చాలా ఇబ్బంది అనమాట మాకు వర్షాకాలం అయితే. చూడండి, ఇది మా కొండ మీద నుంచి వచ్చే ఈ వాగు అనమాట. ఈ వాగు అయితే చాలా దాటించడం కష్టం.
ఓహో.
చూసారండి ఎంత కష్టమో, చూసారా, చాలా కష్టం అండి. ఇదిగో ఈ మేక ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకనేసి మేకలన్నీ మొత్తం దాటిస్తున్నాను. మేకలన్నీ దాటించుకుంటున్నాను. చూడండి, ఇదిగో ఈ ఫస్ట్ ఉదయం అయితే దాటించినప్పుడు ఎక్కువ అయితే లేదు, వర్షం ఎక్కువ అయిపోయింది కదా, అందుకనేసి
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఉదయం నుంచి వర్షం అయితే చాలా ఎక్కువ అయితే వస్తుంది. అసలు మేకలు అయితే కదలట్లేదు. చూడండి, చివరి వరకు చూడండి మేకలు ఎలాగ మేస్తున్నాయి అనేది మీరు చూడండి. పాపం వర్షానికి ఎటు వెళ్ళలేక చూడండి, ఇక్కడ వాగైతే అసలు దాటలేకపోతున్నాయి అనమాట.
ఎక్కువ వాగు దాటించడానికి అవ్వట్లేదు అనమాట. ఇప్పుడు ఉదయం వర్షం లేదు, కొంచెం ఉంది. ఇప్పుడు వాటర్ అది వరద అయితే ఎక్కువ రాలేదు.
ఇంకా కొంచెం ఎక్కువ వర్షం పడితే ఇంకా మళ్ళీ వచ్చేస్తుంది అనేసి నేనైతే తోలుకెళ్ళిపోతున్నాను.
ఇందాక వచ్చింది కదా, చూపించాను కదా, అప్పుడు ఎక్కువ అయిందనమాట ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు.
చూడండి, దాటించుకుంటున్నాను. చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, మనము కొండ మీద తీసుకెళ్ళేటప్పుడు మామూలుగా ఉండేది, ఇప్పుడైతే ఎక్కువ
చూడండి ఎలా వస్తుందో వర్షం అయితే. పాపం ఇవి ఎలాగ అవుతున్నాయో మేకలైతే అలాగా ముద్ద ముద్దలు అయిపోతున్నాయి.
ఇంటికి తీసుకెళ్ళేటప్పుడు అయితే ఎక్కువ అయిపోయింది అనమాట.
ఆఖరికి నాకైతే చాలా బాధేస్తుంది.
చూసారా, మేము కొండ మీద తీసుకొచ్చినా ఆ మేత మేయట్లేదు, అలాగా నిలబడి ఉన్నాయి పాపం, మేత మేయడం లేదు.
ఇక్కడ రాయి దగ్గర వచ్చి అలాగా నిలబడి ఉన్నాయి, మేయట్లేదు అనమాట. వర్షం ఆగితే కదా ఫ్రెండ్స్, ఆగట్లేదు ఫ్రెండ్స్ అస్సలు. చూడండి,
ఇదిగో
పాపం కొన్ని మేస్తున్నాయి, కొన్ని మేయట్లేదు.
అలాగా డొంకల్లో తగిలేసాను, మరి మేయడం అయితే లేదు, అలా నిలబడి ఉన్నాయి.
ఆకలికి అలాగెళ్ళి ఏదో ఒక రొడ్డ అలాగ నమ్ముతున్నాయి, తెంపుతున్నాయి అలాగా. పాపం చూడండి, ఇదిగో.
కొన్ని అయితే మేస్తూనే ఉన్నాయి, కొన్ని అసలు మేయట్లేదు, మేయకుండా అలాగా నిలబడి ఉన్నాయి. చూసారండి, ఇదిగో గాలి అయితే ఎక్కువ వేస్తుంది, కొంచెం గాలితో కూడా వచ్చేసింది వర్షం అయితే బాగా.
ఫ్రెండ్స్ చూసారా,
అలాగే ఉన్నాయి,
చాలా దగ్గర కూడా చాలా అయితే కారిపోతుంది మేకశాల.
బయటికి వెళ్ళడం లేదనమాట.
అలాగా కొంచెం
చూస్తున్నారా బయటికి ఎలా వర్షం పడుతుందో
పాపం నిలబడి ఉన్నాయి, రాత్రంతా నిలబడి ఉన్నాయేమో. పెంకులు కదా కారిపోతున్నాయి. చిన్న పిల్లలు కూడా చూడండి ఎలాగా ఇదైపోతున్నాయో. ఈ వర్షం ఎప్పుడు తగదు, ఇంకా అలాగే ఉంది. ఇలా ఈ విధంగా ఉంటే కానీ పిల్లలు కూడా పురుగులు పట్టే అవకాశం కూడా ఉంటుంది అన్నమాట.
చూసారా ఫ్రెండ్స్, చిన్న చెవులు,
చూసారండి, అది మేకశాల నుంచి బయటికి రావడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఈ 2-3 రోజుల్లో.
ఇగో పిల్లలు.
అస్సలు బయటికి రావడం అయితే కష్టంగా ఉంది, బయటికి రావట్లేదు అనమాట మేకలైతే. చూసారండి, ఎంత బయటికి తీసుకెళ్ళిపోవాలన్నా బయటికి వెళ్ళడం అయితే లేదు మేకలైతే. పిల్లలైతే పాపం పాలకైతే ఏడుస్తున్నాయి, అరుస్తున్నాయి.
చూడండి ఎలా గాలి ఎలాగేస్తుందో చూడండి. చాలా పెద్ద గాలితో వర్షం అయితే వచ్చేసింది.
చూసారు ఎలాగా తాగుతున్నాయి పాలైతే, చాలా చక్కగా తాగుతున్నాయి.
ఈ రోజైతే పాపం ఉదయం నుంచి అలాగా సాయంత్రం వరకు వర్షం అలాగే ఉన్నదనమాట, తగ్గలేదనమాట.